సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయికా చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత. భావం: ఈ శ్లోకంలో మొత్తం 4 నామాలు ఉంటాయి. సుమేరు శృంగ మధ్యస్థ, అలాగే శ్రీమన్నగర నాయిక, 3 చింతామణి గృహాంతస్థ, 4 పంచబ్రహ్మాసన స్థిత. సుమేరు శృంగ మధ్యస్థ, దీనిని సుమేరు మధ్య శృంగస్థ అని కూడా చెప్తారు. సుమేరు మేరు పర్వతముల శృంగ శిఖరముల మధ్య మధ్య ప్రదేశమునందు స్థా ఉన్నట్టిది, అనగా మేరు పర్వతముల మధ్య మధ్య శృంగంలో కొలువై ఉన్నదట. మేరు అంటే దేవతల నివాస స్థానం. అంటే విశ్వానికి ఆధారంగా పైన ఒక కొన ఉందట. ఆ కొన ఆధారంగా అమ్మవారు సుమేరు ఉందట. ఆ సుమేరువే అమ్మవారి స్థానం. ఈ సుమేరులో అనేక శిఖరాలున్నాయట. వీటి మధ్యలో 400 యోజనాలు శ్రేష్టమైన ఎత్తు అయిన ఒక శ్రేష్టమైన శిఖరంపై అమ్మ కొలువై ఉన్నారు అని లలితాస్తవంలో చెప్పబడింది. మన శరీరంలో కూడా ఒక సుమేరు ఉందట. మేరు అంటే వెన్నుదండం. సమస్త శరీర చక్రం వెన్నుదండాన్ని ఆధారంగా చేసుకుని ఉంటుందో అలాగే సమస్త బ్రహ్మాండాలు ఆ మేరువుని ఆధారంగా చేసుకుని తిరుగుతున్నాయి అని చెప్పబడింది. ఆ సుమేరు మధ్య శృంగస్థ అమ్మ నగరం పేరు శ్రీమన్ నగరం. అలాగే శ్రీమాత, శ్రీ విద్య అనే పేర్లతో ఉంటాయి అమ్మకి. శ్రీ అంటే చైతన్యం, చైతన్యంతో నిండిన నగరం శ్రీమన్ నగరం. ఇది అమృత సాగరంలో రత్నద్వీపంలో ఉందట. దీన్ని తయారు చేసింది విశ్వకర్మ అట. తత్వస్వరూపాలైన 25 ప్రాకారాల మధ్య ఈ శ్రీ విద్యా శ్రీమన్ నగరం ఉందట. ఇక మన శరీరంలో మేరువు అంటే ఆ వెన్నుపూస మన శిరస్సులోని సహస్రారానికి వెళుతుంది. ఈ సహస్రార స్థానమే శ్రీమన్నగరం అట. అంటే ఆ అమ్మవారు మనలోనే కొలువై ఉన్నారు. మనం దాన్ని తెలుసుకోవడమే యోగ సాధన. అమ్మవారి విద్యలు ఇవన్నీ కూడా. అమ్మవారి గృహం చింతామణులతో నిర్మించబడినది అట. అంటే కోరిన కోరికలను తీర్చే మణి.
చింతించినంతనే చింతలను తీర్చేది. దేవతలందరూ కష్టపడి క్షీరసాగర మదనం చేస్తే వారికి ఒక్క చింతామణి దొరికిందట. అలాంటిది అమ్మవారి గృహానికి ఉన్న గోడలలో, ఇంటిలో వేలు వేలున్నాయట ఈ చింతామణులు. ఈ చింతామణులు అన్నీ కూడా మంత్రాలు అని చెప్పబడ్డాయి. అదే చింతామణి మందిరం. మంత్రస్వరూపిణి అయిన అమ్మవారు కొలువై ఉన్నారు. అదే చింతామణి గృహాంతస్థ. కాబట్టి మనం అమ్మవారి లలితా సహస్రనామం చదువుతున్నాం అంటే మన దగ్గర కొన్ని వేల చింతామణులు ఉన్నట్టే. అంటే అమ్మవారిని నమ్ముకుంటే ఏ కష్టమూ రాదు. ఆ అమ్మ ఆ కష్టాలన్నింటినీ తొలగిస్తుంది. పంచబ్రహ్మాసన స్థిత. పంచ అంటే ఐదుగురు, బ్రహ్మ బ్రహ్మలచే నిర్మించబడిన ఆసన మంచం వంటి ఆసనంపై స్థిత ఉన్నట్టిది. అంటే బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివుడు ఈ ఐదుగురిని పంచబ్రహ్మలు అంటారు. మొదటి నలుగురు మంచంకి నాలుగు మూలల మంచం కోళ్ళు అంటారు కదా, అలా అయితే దానిపైన బల్లలా ఉంటుంది కదా, అది సదాశివుడు ఉన్నారట. వీరు పంచకృత్యాలు అంటే బ్రహ్మ సృష్టి, విష్ణువు స్థితి, రుద్రుడు సంహారం, ఈశ్వరుడు తిరోధానం. ఇంకా తిరోధానం అంటే మాయ చేత నేను నాది అనే భావంతో రాగద్వేషాలతో మళ్ళీ మళ్ళీ జన్మలకు కారణమైన అజ్ఞానంతో ఈ మాయలో తిప్పడాన్ని తిరోధానం అంటారు. సదాశివుడు అనుగ్రహం అంటే ఈ మాయ తొలగించి, ఆ జ్ఞానాన్ని తొలగించి మనల్ని అనుగ్రహించేవాడు ఆ సదాశివుడు. ఇటువంటి పంచబ్రహ్మల నుండి పంచకృత్యాలు, వీటి నుంచి పంచ తన్మాత్రలు అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు, వీటిని అనుభవించడానికి పంచేంద్రియాలు, వీటికి మూలం పంచప్రాణాలు, ఇవన్నిటికీ మూలం ఈ సృష్టి. కాబట్టి ఈ సృష్టి కార్యాన్ని అంతా నడిపించే ఆ పంచబ్రహ్మలనే ఆసనంగా చేసుకుని ఆ అమ్మ పంచబ్రహ్మాసన స్థిత అయి విరాజిల్లుతుంది అని ఈ నామంలో చెప్పబడింది.